నేను చేస్తున్నది ఉంటారు పోరాటం నాకు ఏ పార్టీలు మద్దతు లేదు నీకు ఈ పార్టీకి అర్థమైపోయినాడు నాకు ఏ పార్టీలు మద్దతు లేదు ఎందుకంటే నేను ఏ పార్టీలో సభ్యులు కాదు సో కాబట్టి సభ్యుడు కాని వారికి మద్దతు ఎవరు అని అంటున్నారు మరి సో కానీ ఈ పోరాటం రాష్ట్ర ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు లాంటి గొప్ప వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి అనే ఆరాటంతో ఉబలాటంతో నేను చేసిన పోరాటం ఎందుకంటే ఇది నా గొప్పల కోసం నేను చేసిన పోరాటం కాదు నా పదవి నేను అనుభవించవచ్చు ఐదు సంవత్సరాల పాటు నాకు వచ్చిన పదవిని ఎవడైనా అనుభవించాలని చూస్తారు నిన్న మొన్న తెలుగుదేశం పార్టీలో జాయిన్ జాయిన్ అయిన వాళ్ళు కొద్దిమంది భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు ఏ రోజు కూడా పోరాట సంఘ దేవుడు తగిన వ్యక్తి మాట్లాడిన మాట ఒక్కటి చూపెట్టిన నేను సీట్ అడగను ఈ కూటమి ఏ ఒక్కడైనా సరే ఈ పది రోజుల్లో జాయిన్ అయిన ఏ ఒక్కడైనా మూడు నెలల ముందు జగన్మోహన్ రెడ్డిని రకంగా ప్రశ్నించారు అని చెప్పి చెప్తే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా విరమించుకుంటాను అంతమందికి సీట్లు ఇచ్చిన ఈ కూటమి భారతీయ జనతా పార్టీ కావచ్చు జనసేన నిన్న ఒక ఎంపీ అభ్యర్థిని కూడా ఇచ్చారు వారైనా కావచ్చు తెలుగుదేశమైనా కావచ్చు నాకు అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి మీద నేను చేసిన పోరాటమే నాకు శాపమా ఎటువంటి ఆపేక్ష లేకుండా ఎవరందరో పార్టీలు పెట్టుకుంటున్నారు నాకు రాజకీయంగా స్వార్థం ఉంటే ఏమో నేను కూడా పెట్టి ఉండేవాడి లేదు కదా నాకు నేను కోరుకున్నది మనసా వాచ కర్మణ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే శ్రామికుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అని నేను కోరుకున్నాను నిన్న చూసాం ఆ ముషిలోడు ఆ చంద్రబాబు అంటాడు జగన్మోహన్ రెడ్డి ఆయన మూడు మీటింగ్లు ఎవడు కుర్రోడు ఎవడు ముసలోడు రోజుకి మూడు మీటింగులు మళ్ళీ టెండర్లు చేసిన వాడు ముసలి ఏసీ బస్సు వేసుకుని ఆ పై నుంచి మాట్లాడేటప్పుడు కూడా అటు ఇటు కుదర్లు వేసుకుని మాట్లాడేవాళ్ళు ఏదో ఒక మీటింగ్ చేసేవాడు ఇవ కూడా మీరే నిర్ణయించండి ఎవరు కుర్రవాళ్ళు ఎవరు యువకులు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలిగిన వాళ్ళు ఎవడో మీరే ఆలోచించండి పవన్ కళ్యాణ్ గారు కూటమి కలవాలి కూటమి గెలవాలి అని ఆయన కూడా ఆ పోరాటం చేస్తున్నారు మరి నేను ఒంట్లో బాగపోతే హైదరాబాద్కి వచ్చి ఇమ్మీడియట్గా మళ్ళీ ప్రజాక్షేత్రంలో ఉండాలి మరి అక్కడ ఇచ్చిన కమిట్మెంట్ల కోసం ఆయన కూడా ఆరోగ్యం సైతం లెక్క చేయకుండా వారి అనారోగ్యం జ్వరం వచ్చింది అయినా సరే ఆయన వెళ్ళి పోరాడుతున్నారు తప్పకుండా నాకు ఎందుకంటే నా లక్ష్యం ఒకటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి ఆ లక్ష్యంతోనే నేను ఎన్నాళ్ళు నా ప్రాణాలకు తెగించి ఉన్నా ఈ ఎలక్షన్ కూడా జగన్మోహన్ రెడ్డి కావాలా జగన్మోహన్ రెడ్డి వద్దా అనే ఎలక్షన్ పవన్ కళ్యాణ్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి వద్దు ఇతన్ని వదిలించాలి అనే ఉద్దేశంతో ఆయన ప్రజాభిమానం ఎంతగా ఉన్నా కూడా ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారితో చేయి చేయి కలిపి భారతీయ జనతా పార్టీ కూడా కలవాలని మరి ఆయన కూడా పోరాడారు ఆయన తెరపై పోరాడారు అంటే తెరపై అంటే అందరికీ తెలిసేలాగా తెలియకుండా నేను ఎన్ని రోజులు ఢిల్లీలో గడిపాను నాకు తెలుసు కానీ కడుపు తెచ్చుకుంటే కాలం మీద పడుతుంది నేను ఇప్పుడు ఏమి మాట్లాడినా అపార్థం చేసుకునే పరిస్థితి కాబట్టి అర్థమైన వాళ్ళకి అర్థమైనంత నేను అంతకంటే ఎక్కువ మాట్లాడను ఖచ్చితంగా కూటమి గెలవాలి జగన్మోహన్ రెడ్డి పోవాలి చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి అనే ఉద్దేశంతోనే నేను జగన్మోహన్ రెడ్డి మీద రోజుకి కూడా సుప్రీంకోర్టులో నేను పోరాడుతున్నాను ప్రజల మీద నాకున్న విశ్వాసంతో అంటే ప్రజలకి హాని జరుగుతుంది నా ఒత్తు పాత్ర నేను పోషించాలి అనే ఉద్దేశంతోనే నేను ఏ పార్టీ సభ్యుడు కాకపోయినా ఇప్పుడు ఉన్నది జగన్ని వదిలించాలి అని కలిసిన కూటమి వీళ్ళు నగ్గాలని కాదు జగన్ను వదిలించాలి రాష్ట్రానికి మంచి జరగాలి అని కలిసిన కూటమి జగన్ను వదిలించడానికి ఎవరు ఎంత కృషి పార్టీలు ఉండి యాభై లక్షల మంది సభ్యులుండి కృషి చేయటం ఎస్ గ్రేటే కానీ ఒంటరిగా నేను నా గారు చనిపోయినా కూడా నా ఊరికి నేను వెళ్ళలేని దుస్థితిలో నా కాన్స్టిట్యులో ప్రధానమంత్రి వచ్చిన భారతదేశంలో ఇప్పుడు దాకా ఎప్పుడూ ఇటువంటి ప్రోటోకాల్ వైలేషన్ జరగలేదు నా పేరు రాసిన తర్వాత కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ మరి ప్రధానమంత్రి ఆఫీస్కి ఫోన్ చేసి నా పేరు తీయించేసిన ధనుడు జగన్మోహన్ రెడ్డి అయినా నేను అబ్జర్వ్ చేసుకున్నప్పటికీ కూడా ఎదురీది నేను నా పోరాటం కొనసాగించాను ఎన్ని అవంతరాలు వచ్చినా ఈ జగన్మోహన్ రెడ్డి అనే దరిద్రం ఈ రాష్ట్రానికి ఉండకూడదు అని నేను ప్రొసీడ్ అయ్యాను సో పోరాడేవాడు ఎవడు ఈ కూటమిలో ఉండకూడదు అని ఎవరైనా అనుకుంటే అనుకుంటారని కూడా నేను అనుకోవట్లే ఇట్స్ ఎ నెబరేషన్ ఇట్స్ ఎ మిస్టేక్ బై మిస్ కమ్యూనికేషన్ బై సమ్ బెస్టెడ్ ఇంట్రెస్టెడ్ పీపుల్ కాబట్టి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు నాకు న్యాయం తప్పకుండా చేస్తారు అని పరిపూర్ణ విశ్వాసం నాకుంది ఎంతోమంది ఇంకా నాకు మెసేజెస్ సూపర్ తుప్పులుగా వస్తూనే ఉన్నాయి మెయిల్ బాక్స్ నిండిపోతుంది అందరికీ నేను ఒకటి రాష్ట్ర ప్రజలు ఎలా అయితే మరి కూటమిని విశ్వసించి ఈ నియంత్రణ పంపాలనుకుంటున్నారు అందరూ భయపడే రోజుల్లోనే నియంత నియంత నువ్వెంత అన్న నన్ను వదిలేస్తారని నేనైతే అనుకోవట్లేదు తప్పకుండా ఒకటి రెండు రోజుల్లో న్యాయం జరుగుతుంది అనే ఎందుకు నేను చెప్తున్నాను ఇది ప్రతిరోజు అందుకని నిన్న చెప్పా మధ్యలో రెండు రోజులు మాట్లాడలేదు వేరే ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది రకరకాల ఆప్షన్స్ చెప్తున్నారు వద్దండి అటువంటి ఆప్షన్స్ ఏమీ వద్దు నాకు జాయిన్ జరుగుతుంది అని నేను వాళ్ళందరికీ చెప్తున్నా అదే విషయం మీడియా ముఖంగా కూడా నేను చెప్తున్నా చూద్దాం ఏమవుతుందో చూద్దాం ఎవరైతే నా గురించి మరి ప్రార్థనలు చేస్తున్నారో నేను కూడా